హాయ్ అండి, నేను కొబ్బరి ఉండలు చేశాను. చూసారు కదా, కొబ్బరి ఉండలు అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి అండి. మనం బయట కొనుక్కునే కన్నా ఇంట్లో చేసుకుంటే కొంచెం కష్టపడినా చాలా హెల్తీగా చాలా బాగా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఉండలు కూడా చాలా బాగా వచ్చాయి. నేను ఇక్కడ కొబ్బరికాయలు తీసుకున్నానండి. 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. 2 కొబ్బరికాయలు తీసుకుని ఇలాగ మెత్తగా కోరుకున్నానండి. నాకు ఈ కప్పుతోటి 4 కప్పులు కూర వచ్చిందండి. కోరుకున్నది 4 కప్పులు వచ్చిందండి. 4 కప్పులు కూరకి నేను ఇక్కడ బెల్లాన్ని 2 కప్పులు తీసుకుని ఇలా కరిగించానండి. బెల్లం ఇలా కరిగించింది పక్కన పెట్టుకున్నాను. ఇలా గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకుని మూకుడులో కొంచెం నెయ్యి వేసానండి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా కూర పక్కన పెట్టుకున్న కొబ్బరి కూరని కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కూర అంతా కూడా వేసానండి. ఈ కొబ్బరి మొత్తం అంతా వేసి వేయించుకోవాలండి. మంట సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. మనం సిమ్లో పెట్టుకునే ఇలా వేయించుకోవాలండి. కొంచెం దోరగా వచ్చేలా వేయించుకుంటే సరిపోతుందండి. పచ్చివాసన పోయి ఇలా పొడి పొడిలాడేటప్పుడు మనకు సరిపోద్దండి. ఇలా వేగింది చూసారు కదా, మనం అయితే ఆపకుండా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే కొబ్బరి కూర అనేది మాడిపోతుంది అడుగు పట్టేసి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా బెల్లం కరిగించుకున్న బెల్లాన్ని వడకట్టుకుని ఈ కొబ్బరి కూరలో వేసి బాగా కలపాలండి. ముందు ఇలా జోరుగా అయిపోతుందండి, మనం అయితే ఆగకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిసిపోయేదాకా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా జోరుగా అవుతుందండి. జోరుగా అయింది, ఇలా గట్టిగా అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి, ఆపకుండా కలపాలండి. బెల్లం కూడా వేసాం కాబట్టి అడుగు పట్టేస్తుందండి. మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇది మనం పట్టుకుంటే ఉండయి అవ్వాలండి, అప్పుడు దాకా కూడా కలుపుతూ ఉండాలి. మనం ఇలా చేతిలోకి తీసుకుంటే చిన్న ఉండలాగా అవ్వాలండి, లేకపోతే మనకి కొబ్బరి ఉండలు అనేవి రెడీ అవనట్టు. ఉండలా అయితే మాత్రం కొబ్బరి కూర రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇలాగ అట్టు మందంగా ఉన్న మూగునే పెట్టుకోవాలండి. అయితే బెల్లం కొబ్బరి కూర అనేది మాడుతుంది, మాడిందంటే చేదు వస్తుందండి. కాకుండా ఇలా కలుపుతూనే ఉండాలి.
మొత్తం అంతా కూడా ఇలా బెల్లం అంతా కూడా నీరైంది కూడా మొత్తం అంతా ఉడికిపోయింది చూసారు కదండి. మనకైతే ఇలా రెడీ అయిందండి. చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయింది. ఇలా ఉండ పెట్టుకుంటే చేత్తో పట్టుకుంటే ఇలా ఉండ అవుతుంది చూసారు. ఇలా ఉండ అయిందంటే మనకి రెడీ అయిపోయినట్టేనండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకుని ఎలాగ మనం నెయ్యి వేసాం కాబట్టి మళ్ళీ నెయ్యి రాసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి చేతికి. ఇలా మనకి నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవడమేనండి. ఇలా మనకి నచ్చిన సైజులో ఉండలన్నీ చుట్టేసుకోవడమేనండి. ఇలా అయితేనే మనకు ఉండలన్నీ టేస్ట్గా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి. మనకి ఎలా తయారవ్వకోకుండా అయితే మనం కట్టేసామంటే బాగోదండి, ఉండ కూడా రాదు, టేస్ట్ కూడా అంత బాగోదండి. చాలామంది పంచదారతో కూడా చేసుకోవచ్చండి, చేస్తారు కూడా. కాకపోతే బెల్లం అయితే మంచిదండి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు బెల్లం కాబట్టి. ఇదిగోండి మనకైతే ఉండలు అయితే ఇలా రెడీ అయిపోయి మనకు నచ్చిన సైజులో ఇలా రెడీ చేసేసుకుని ఏదైనా డబ్బాలో పెట్టుకున్నామంటే మనకు 15 రోజుల నుంచి నెల వరకు ఉంటాయండి. చూసారు కదా, కొబ్బరి ఉండలు అయితే చాలా బాగా రెడీ అయినాయి. మనం తక్కువ ఖర్చుతోటి పిల్లలకైతే హెల్తీగా పెట్టొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా వీడియోస్ కావాలంటే మన ఛానల్కి కామెంట్ చేయండి. చాలా చాలా thanks అండి మన ఛానల్ చూస్తున్నందుకు అందరికీ కూడా.